హాయ్ ఫ్రెండ్స్, నేను మీ మహేష్. రాత్రి జరిగినటువంటి బిగ్ బాస్ ఎపిసోడ్కి సంబంధించి లేటెస్ట్ రివ్యూ అయితే మీ ముందుకు వచ్చాను. ఇక చాలా ఫన్నీగా ఉంటుందన్నమాట. మనకు ఒక గేమ్ అయితే ఇచ్చాడు big Boss మనకు. ఆ టాస్క్ కనుక చూస్తే అసలు బిగ్ బాస్ కి అలాంటి ఐడియాలు ఎలా వస్తున్నాయేమో కానీ మంచి గేమ్ అయితే ఇచ్చాడనమాట. మనకు 5 ఇటుకలు అంటే మనకు యష్మి టీంకి, మనకు నైనికా టీంకి ఇద్దరికి కూడా మనకు అక్కడైతే మనకు పోటీ అయితే పెట్టాడు. ఇక మొన్నంతా కూడా రింగ్ గేమ్ ఆడిచ్చాడు. ఆ రింగ్ గేమ్ లో మనకు యష్మి టీమే గెలిచిందని చెప్పుకోవచ్చు అనమాట. ఎందుకంటే వీళ్ళంతా కూడా మనకు హెడ్ తో లూప్ the hope, అదే ఆ రింగ్ ఉంది కదా, ఆ రింగ్ ను ట్రాన్స్ఫర్ చేశారని, అలాగే వీళ్ళైతే పూర్తిగా బాడీతో పూర్తిగా చేశారు కాబట్టి వీళ్ళైతే మనకు చెప్పడం జరిగింది అన్నట్టు big Boss. ఇక మరొక టాస్క్ అయితే ఇచ్చారు. ఆ టాస్క్ లో చూసుకుంటే మనకు ఎవరు గెలిస్తే, అంటే యష్మి టీం గెలుస్తుందా అవతల టీం గెలిస్తే మనకు నిఖిల్ టీంలో నుంచి ఒకరిని తీసుకుని పవర్ఫుల్ చీఫ్ గా మారతారని, పవర్ఫుల్ చీఫ్ టీమ్ గా మారుతుందని కూడా big Boss అయితే చెప్తాడనమాట. అప్పుడు ఏం చేస్తారంటే వీళ్ళకి ఒక ఇటుకలు నిలబెట్టే గేమ్ ఇస్తారు. మన భాషలో చెప్పుకుందాం మనం అంత క్లాస్గా వద్దు. ఇక ఇటుకలు నిలబెట్టే టీం అయితే ఇటుకలు నిలబెట్టేది అయితే చెప్తాడనమాట. వరుసకు 5 ఇటుకలు నిలబెడితే ఇది ఉంటుంది కదా ఊగేది, దానిపైన ఒక 5 ఇటుకలు నిలబెట్టాలన్నమాట. దాంట్లో కూడా గొడవే, అంటే దాన్ని వీళ్ళు ఆ టీం వాళ్ళు వచ్చి ఈ టీం వాళ్ళు దొబ్బేయడము, అలాగా ఈ పక్క వచ్చి వాళ్ళు దొబ్బేయడం ఇలా చేశారనమాట. ఆ విధంగా అయితే మనకు ఆ గేమ్ అయితే కొంతసేపు ఆ గేమ్ లో అలాగే చేసుకోవడం జరిగింది రెండు టీంలు కూడా. మొత్తానికైతే వంకరగా అటు ఇటు చేసి మనకు అడ్డదిడ్డంగా యష్మి టీమే మనకు ఈ టాస్క్ లో కూడా గెలిచిందని చెప్పుకోవచ్చు. ఇక ఆ విధంగా అయితే జరిగిందనమాట. ఇక ఎప్పుడు చూసినా కూడా బిగ్ బాస్ హౌస్లో ఏంటంటే వంట, కిచెన్ గొడవ. ఎప్పుడు కిచెన్కి సంబంధించే వంట గురించే, పాత్రలు కడగలేదని, లేకపోతే అది కూర బాగాలేదని ఏదో ఒకటి ఇదే మనకు చేస్తా ఉన్నారనమాట హౌస్ అంతా కూడా. ఇందులోనే మనకు సీతకు అభయ్కి గొడవ అవుతుంది. ఇక అభయ్ అయితే మా ఇంట్లో పని చేస్తున్నావా నువ్వు, అంటే మీ ఎవరి గిన్నెలో వాళ్ళే కడుక్కోవాలని సీత అయితే చెప్తుందనమాట. ఏం మా ఇంట్లో పని చేస్తలేవు నువ్వు, నీ కింద నేను పని చేస్తలేనని చెప్పి అభయ్ అయితే సీత మీదకు గొడవకు వెళ్తాడు. ఇక సీత ఏడ్చుకుంటూ కూడా మనకు బయట వెళ్ళిపోతుంది. ఈ విధంగా మనకు ఎపిసోడ్ అంతా కూడా మనకు జరిగింది. ఇక మరి ఈ రోజు ఎపిసోడ్లో బిగ్ బాస్ ఎలాంటి ట్విస్టులు ఉంటాయో, ఎలాంటి గేమ్ ఆడిస్తారో చూడాలి. ఇక ఎవరు పవర్ఫుల్ అవుతారో ఏంటనేది కూడా మనం చూడాలన్నమాట. ఇక ఇలాంటి గేమ్స్ అన్ని కూడా నేను ఎప్పుడూ ఆడలేదని కూడా విష్ణు అయితే నా వల్ల కాదు ఇలా అలా అని చెప్పడం జరిగింది. ఇక అబ్బాయి అయితే రేంజ్ లో ఫైర్ అయిపోయాడు సీత మీద. అదే గిన్నెలు చెప్పాను కదా అప్పుడే ఆ గిన్నెలు కడిగే విషయమై. ఈ విధంగా అయితే మనకు సూపర్గా ఉందన్నమాట మన big Boss 8 Telugu సీజన్. ఇక మనకు ఈ వారం ఎలిమినేషన్స్ కూడా ఉంటాయి కాబట్టి మనకు ఈరోజు పండుగ కదా, మనకు ఎలాంటి టాస్క్లు ఆడిస్తాడో big Boss మనందరం కూడా చూడాలి. ఇక మొత్తానికైతే big Boss అయితే చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంది. Big Boss లవర్స్ అందరూ కూడా ఒక లైక్ వేసుకోండి, అలాగే షేర్ కూడా చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మంచి మంచి రివ్యూస్ అయితే, జెన్యున్ రివ్యూస్ అయితే మీకోసం నేను అందిస్తూ ఉంటాను, తప్పకుండా సపోర్ట్ చేయండి. ఇప్పుడే లైక్ వేసుకోండి. అలాగే మనకి ఫస్ట్ వీక్ ఎవరు ఎలిమినేట్ అవుతారనేది మీరు చెప్పండి. ఇప్పటికే ఓటింగ్లో కూడా మనకు అందరికీ కూడా ఓట్లు అయితే వేస్తూ ఉన్నారు. మీరు కూడా ఓట్ చేయాలనుకుంటే నేను గత వీడియోలో చెప్పినట్టు ఓట్ చేయండి. Disney plus Hotstar app download చేసుకుని తెలుగు big Boss అని సెర్చ్ చేసి కూడా మీరు ఓటు వేయచ్చు అనమాట మీ ఇష్టమైన కంటెస్టెంట్కి. ఇక అంతేకాకుండా మనకు ఎవరు ఎలిమినేట్ అవుతారనేది కూడా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి ఫస్ట్ వీక్ ఎలిమినేషన్స్లో. ఇదే అనమాట మొత్తానికి ఈరోజు చాలా షార్ట్గానే వీడియో అనేది ముగిస్తున్నాను. ఇక మరిన్ని మంచి రివ్యూస్తో వీడియోస్ అయితే ఉంటాయి. ఈ రోజు కూడా మనకు రెండు ప్రోమోలు అయితే వస్తాయి. ఆ రెండు ప్రోమోస్కి సంబంధించి కూడా మీకు ఎపిసోడ్ ఇదేనా అనే విధంగా మీకైతే నేను రివ్యూ అయితే ఇస్తాను. ఇది అనమాట. ఈ విధంగా మనకు big Boss హౌస్ మొత్తం కూడా ఆద్యంతం వినోదంగా సాగుతుంది. ఈ విధంగా మనకు చిన్న చిన్న గొడవలు, చిన్న చిన్న ఇది మొత్తం కూడా హౌస్ అంతా కూడా అలా గడిచిపోతుంది. ఇదనమాట మొత్తానికి ఈరోజు రాత్రి జరిగినటువంటి ఎపిసోడ్కి సంబంధించినటువంటి రివ్యూ. మంచి మంచి రివ్యూస్ అయితే వస్తూ ఉంటాయి. ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి.